Hello friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమల్లోకి తెస్తుంది ఏపీ ప్రభుత్వం. కేబినెట్ ఆల్రెడీ దీనికి ఆమోదముద్ర వేసేసింది. ఆగస్టు 15న అధికారికంగా దీన్ని లాంచ్ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 5 రకాల సర్వీసుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని ప్రభుత్వం చెబుతుంది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్, ఈ 5 రకాల బస్సుల్లో మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రయాణించవచ్చని ప్రభుత్వం చెబుతుంది. ఇవన్నీ ఈ రకాలైనటువంటి బస్సులు ఎలా ఉంటాయి, వాటిలో ఎలా ప్రయాణించవచ్చు, వాళ్ళు ఎలాంటి గుర్తింపు కార్డులు చూపించాల్సి ఉంటుంది, అంటే మహిళలు బస్సు ఎక్కాలంటే వాళ్ళ దగ్గర ఎలాంటి గుర్తింపు కార్డులు ఉన్నాయి అన్న దాని మీద కూడా కొన్ని నియమ నిబంధనల్ని అలాగే రూల్స్ని ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. ముఖ్యంగా రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, లేదు ఓటర్ కార్డు కానీ ఇవి ఖచ్చితంగా మహిళలు క్యారీ చేయాలి. ఆధార్ కార్డు అయితే మస్ట్గా ఉంటే మంచిది. అంటే ఆ ఫలానా మహిళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి అని క్లియర్గా చెప్పడం కోసం ఆధార్ కార్డుని క్యారీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అది లేకపోతే కనీసం రేషన్ కార్డు, ఓటర్ కార్డు అన్న మీ దగ్గర ఉండాలి. అలాగే మహిళలు, బాలికలు మాత్రమే కాదు, ట్రాన్స్జెండర్లకు కూడా ఈ అవకాశాన్ని కల్పించారు. ఆగస్టు 15 నుంచి వాళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ 5 రకాల బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు, అలాగే ఏ ఏ రకాల బస్సుల్లో ప్రయాణించవచ్చు అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తాను, పదండి. ఆగస్టు 15 నుంచి మహిళలు ఉచితంగా ప్రయాణించే బస్సులు అతి ముఖ్యమైనది ఇదే పల్లె వెలుగు బస్సు. ఇది ఎక్కడ బస్సు? తిరువూరు విజయవాడ బస్సు. ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలకు అత్యంత ఉపయోగకరంగా ఉండే ప్రయాణ సాధనాల్లో పల్లె వెలుగు ముఖ్యమైనది అనమాట. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మహిళలు కానీ ప్రభుత్వం భావిస్తుంది. ఈ పల్లె వెలుగు బస్సుతో పాటుగా ఇది ఎక్స్ప్రెస్ కేటగిరీకి సంబంధించిన బస్సులు ఇవి. వీటిల్లో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇది ఒక విధమైన సిటీ సర్వీస్ లాంటిదే, కానీ ఎక్స్ప్రెస్ కేటగిరీకి సంబంధించింది. ఇది అమరావతి గుడి వరకు వెళుతుంది అనమాట ఈ బస్సు అనేది. సో వీటిల్లో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. వీటితో పాటుగా సిటీ కేటగిరీకి సంబంధించిన బస్సులన్నీ కూడా అవి కూడా చూపిస్తాను. ఇది పల్లె వెలుగు. దీంట్లోనే ఇంకో కేటగిరీ ఉంటుంది, కానీ తక్కువ బస్సులు ఉంటాయి అవి. అల్ట్రా పల్లె వెలుగు అని చెప్పి కాస్త తక్కువ కేటగిరీ ఉండే బస్సులు అవి. అదిగో మీకు కనిపిస్తుంది కదా, అది అల్ట్రా ఇప్పుడు వెళుతుంది కదా, అది అల్ట్రా పల్లె వెలుగు కేటగిరీ బస్సు అది. ఇవన్నీ పల్లె వెలుగు బస్సులు. వీటితో పాటుగా ఈ సిటీ ఆర్డినరీ సంబంధించినటువంటి బస్సులు అన్నీ కూడా ఇక్కడి నుంచి మహిళలకు ఫ్రీగా ఉంటాయి. ముఖ్యంగా సిటీలు చాలా ఉపయోగం. విజయవాడ కావచ్చు, తిరుపతి, అలాగే వైజాగ్ లాంటి ప్రాంతాల్లో, గుంటూరు లాంటి ప్రాంతాల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అది ఆ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా సిటీ ఆర్డినరీ. వీటిలో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు.
ఇక ఈ దూరంగా కనిపిస్తున్నాయి కదా మీకు ఎక్స్ప్రెస్లు, ఏసీలు, I mean super లగ్జరీలు, ఏసీలు, ఇందిరా బస్సులు ఉన్నాయి కదా, వీటిలో మాత్రం ఉచిత ప్రయాణం ఉండదు. కేవలం ఈ 5 కేటగిరీలే, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, ఇలాంటి వాటిలో మాత్రం మెట్రో ఎక్స్ప్రెస్, ఈ 5 కేటగిరీ బస్సులు మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందించబోతున్నాయి. మొత్తంగా రాష్ట్రంలో ఉన్న బస్సుల్లో 74% అంటే 6,700 బస్సుల్లో ఈ ఉచిత ప్రయాణాన్ని మేము సౌకర్యంగా అందించబోతున్నాం మహిళలకని అధికారులు చెప్తున్నారు. దీని ద్వారా అంటే ప్రతి నెల ప్రభుత్వం మీద, ముఖ్యంగా రవాణా శాఖ మీద 160 కోట్ల వరకు కూడా భారం పడబోతుంది. ఓవరాల్గా సంవత్సరం అంతా చూసుకుంటే కనుక 1900 కోట్ల పైగా, అంటే దగ్గర దగ్గర 2000 కోట్ల రూపాయల వరకు కూడా భారం పడబోతుందని ప్రభుత్వం చెబుతుంది లెక్కలు. సో ఇవన్నీ ఎలా ఉన్నా కూడా మేము ఇచ్చిన హామీ ప్రకారం ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో, ముఖ్యంగా మహిళలకు స్త్రీ శక్తి ఫ్రీ బస్సు పథకం, దాన్ని బేస్ చేసుకుని మేము ఈ పథకాన్ని నెరవేరుస్తున్నాము, ఈ స్కీమ్ని ప్రవేశపెడుతున్నామని ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటుంది. మరి చూద్దాం ఇది ఆచరణలో ఏ మేరకు సక్సెస్ అవుతుంది. ఎందుకంటే కర్ణాటకలోను హైదరాబాద్లోను మొదట్లో కొన్ని ఇష్యూస్ అయితే వచ్చాయి. కర్ణాటకలో బాగా ఇష్యూస్ ఇంకా నడుస్తున్నాయి, ముఖ్యంగా బెంగళూరు సిటీలో. మరి ఇక్కడ ఏపీలో ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుంది, మహిళలు ఎంతవరకు దీన్ని ఆదరిస్తారో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.